Viral fever, malaria, dengue జ్వరాలు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ElURU జిల్లా చింతలపూడి మండలం యర్రగుంటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ గీత సిటీ న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు సూచించారు. ఎవరికైనా జ్వరం వచ్చినా వెంటనే పిహెచ్సికి రావాలని, బయట మందులు వాడటం అంత మంచిది కాదని తెలియజేశారు. కనుక ప్రభుత్వ హాస్పిటల్లో రక్త పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ప్రజలంతా కాచి చల్లార్చిన నీటిని తాగాలని, మన ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటం వలన సీజనల్ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చని డాక్టర్ గీత ప్రజలకు సూచించారు.
నా పేరు గీత, నేను ఎర్రగుంటపల్లి మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఇవాళ మనం ఈ వీడియో తీయడం కానీ దీని గురించి చెప్పడం ఏంటంటే, వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఏవైతే ఉంటాయో, వైరల్ జ్వరాలు కానీ, మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, వాటర్ బోర్న్ డిసీజెస్ కానీ, వెక్టార్ బోర్న్ డిసీజెస్ అంటూ ఉంటాం. వీటిని మనం అవి రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పేషెంట్స్ ఎవరైనా సరే జ్వరం వచ్చిన వెంటనే హాస్పిటల్స్కి రావాలి, అంతేగాని బయట మందులు వాడటం అనేది అంత మంచి పద్ధతి అయినది కాదు. ప్రతి పిహెచ్సిలో కూడా ఇప్పుడు అనేక రకాల టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆ టెస్టులు కూడా చేయించుకోవాలి. బయట టెస్టులు చేయించుకోవడం, ఆ రిపోర్ట్ సరిగ్గా రాకపోవడం అలాంటివి కాకుండా జనాలు జ్వరం వచ్చిన వెంటనే బయట మందులు వాడకుండా పిహెచ్సి లేదా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వచ్చి వాళ్ళు అన్ని రక్త పరీక్షలు చేసుకుని మందులు వాడాల్సి ఉంటుందండి. అలాగే ముందు ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు ఏవైతే రాకుండా దోమలు పెరిగే ఏరియాస్ ఏవైతే ఉంటాయో, నీరు నిల్వ ఉండే ప్రదేశాలు కానీ, ఇంకుడు గుంతలు కానీ, లేకపోతే ఎక్కువ మట్టి ఇట్లా చెత్త చెత్తగా ఉండే ఏరియాస్ ఏవైతే ఉంటాయో అక్కడ మనం నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఆ ఏరియాస్లో నుంచి మనం మలేరియా రాకుండా మా హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము కూడా యాంటీ లార్వల్ మెషర్స్ అంటామండి. ఫాగింగ్ కానీ, స్ప్రేయింగ్ కానీ, కేసు ఐడెంటిఫై అయిన వెంటనే అవి మేము చేపిస్తున్నాము. అలాగే శానిటేషన్ కూడా జనాలు అందరూ పాటించాల్సి ఉంటుంది. అలా చేయడం వల్ల మనకి దోమల వల్ల వ్యాప్తి చెందే వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనం జాగ్రత్తలు తీసుకుంటే మనకి అది తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వాటర్ కూడా ఈ వర్షాకాలంలో ఈ డ్రైన్స్ నుంచి కానీ, లేదంటే ఏదైనా తాగే నీరుతో వేరే మురికి నీరు అట్లా యాడ్ అయిన వెంటనే వెంటనే ఆ వాటర్ స్టాప్ చేసి వేరే మంచి పంచాయతీ కానీ మున్సిపల్ వాటర్లో క్లోరినేట్ చేసిన వాటర్ తాగడం, వాటర్ కాచి చల్లార్చి తాగడం వల్ల మనకి వేరే నీటి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయి. దగ్గు, జలుబు, జ్వరం, ఒళ్ళు నొప్పులు కానీ, ఒంటి మీద ఏమైనా ఎర్ర మచ్చలు ఇట్లాంటివి ఏమైనా వచ్చిన వెంటనే హాస్పిటల్లో సంప్రదించాల్సి ఉంటుంది. జనాలందరూ రాకుండా ముందే శానిటేషను, లేదంటే హాట్ వాటర్ తీసుకోవడము, కాచి చల్లార్చి నీళ్ళు ఇట్లాంటివి తాగడం వల్ల మనం అన్ని వ్యాధులను కూడా కొంచెం అరికట్టడానికి అవకాశం.